హలో ఫ్రెండ్స్, మనం ఇంగ్లీష్ పేపరు చదువుతూ మెల్లమెల్లగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంగ్లీషు పదాలని వాక్యాల్లో ఎలా ఉపయోగిస్తుంటారు, వాటి కాంటెక్స్ట్ని బట్టి ఎలా అర్థం చేసుకోవాలి, ఇదంతా కూడా మనకి తొందరగా తెలుస్తుంది ఇలా పేపర్ చదువుకుంటూ పరిశీలించినట్లయితే. చూడండి ఇక్కడ, with just a few days left for the April twenty six Lok Sabha polls, all eyes are on the voting pattern of around twenty four percent Muslims in Kerala, which could prove to be a game changer. కదా, అక్కడ ఉండి చదివాను. ఇప్పుడు చూడండి, with just a few days left అన్నాడు. అంటే ఇంకా కొన్ని రోజులు మిగిలి ఉండగా, ఏ ఫ్యూ డేస్ లెఫ్ట్ అన్నాడు. అక్కడ దాని కాంటెక్స్ట్ అర్థం చేసుకోండి. With a with just a few days left for the April twenty sixth అంటే ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్న లోక్సభ పోల్స్ జరగబోతుంది అనమాట. అందరి కళ్ళు దాని మీదే ఉన్నాయి. ఓటింగ్ యొక్క ప్యాటర్న్, ఓటింగ్ ప్యాటర్న్ అంటే ఓటింగ్ యొక్క సరళి అది ఎలా ఉండిపోతుంది. మళ్ళీ ఎంతమంది ఉన్నారట, ట్వంటీ ఫోర్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు కేరళలో వాళ్ళు అనమాట. Which could prove to be a game changer. మంచి పదం ఇది, గేమ్ చేంజర్ అంటే ఆటను మార్చగలిగేటువంటి శక్తి అనమాట. అది ఎవరైనా సరే అక్కడ జరిగే ఒకదాన్ని మార్చగలిగేటువంటిది ఒక సముదాయానికో ఒక వ్యక్తికో ఉండొచ్చు ఒక్కోసారి. అలాంటి అప్పుడు వాటిని గేమ్ చేంజర్ అంటారు. Modi is a game changer, Rahul Gandhi is a game changer. అలా వాడుతుంటాం మనం ఒక్కోసారి కూడా కదా. అంటే ఆ ఎంటైర్ ఆటను మార్చగలిగే శక్తి ఉన్నటువంటి అని అన్నమాట. గేమ్ చేంజర్ అనేటువంటి మాటను అలా వాడుతుంటారు. పక్క న్యూస్ను చూద్దాం. ఇది అమరావతి నుంచి ఉన్నది. Will hike honorarium for volunteers Naidu. ఆనరోరియంని పెంచుతాం వాలంటీర్స్కి అని చెప్పి అంటున్నాడట నాయుడు గారు అక్కడ అమరావతిలో. Will hike honorarium, I కానీ యూ కానీ వి కానీ ఏం ఫస్ట్ పెట్టలేదు చూడండి. అలా పేపర్లో అనమాట కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి, తీసుకుంటారు పేపర్ వాళ్ళు. అలా మనం అర్థం చేసుకోవాలి. అది will hike honorarium for volunteers.
Amid the political heat over the volunteer system in Andhra Pradesh, T D P President and Chandrababu Naidu on Tuesday promised that if voted to power, T D P will not only continue the system but also will double their on honorarium. Honorarium అంటే తెలుసు కదా, గౌరవ వేతనం అనమాట. ఆ గౌరవ వేతనం పెంచుతామని చెప్పి ఇక్కడ అంటాం జరిగింది. అమిడ్ అనేది ఇక్కడ వచ్చింది చూడండి. అమిడ్ అంటే ఆ మధ్యలో, అమిడ్ the political heat అంటే ఈ పొలిటికల్ హీట్గా ఉంది అక్కడ, ఆ దాని మధ్యలో ఈ విధంగా ప్రకటించారు అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. అది ఆ మిడ్ అనేది ముందు వచ్చింది చూడండి, ముందు పెట్టి అలా రాశారు అదే అనమాట. అలా పేపర్ చదువుతూ కొన్ని విశేషాలు అలా తెలుసుకోవచ్చు. రేపు ఇంకొన్ని తెలుసుకుందాం.